హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఎక్కడికి వెళ్తున్నానా అనుకుంటున్నారా? ఈరోజు అయితే మా అన్నయ్య వాళ్ళ పాపది బర్త్డే అండి. సో అందుకని తన బర్త్డే పార్టీకి అయితే వెళ్తున్నాను నేను. తన మొదటి పుట్టినరోజు అండి. ఆడపిల్ల ఇంటికి మహాలక్ష్మి అండి. మా ఇంట్లో ఆడపిల్లలు అయితే లేరండి. మా అక్కకి ఆడపిల్లలు లేరు, మగపిల్లలే. నాకు ఆడపిల్లలు లేరండి, మగపిల్లలే. సో మా మా అక్క వాళ్ళ ఫ్యామిలీకి నా ఫ్యామిలీకి కూడా మా అన్నయ్య వాళ్ళ పాపే మా ఇంటికి కూడా మహాలక్ష్మి అండి, మా ఇద్దరింటికి కూడాని. కేక్ మా మేనగోడలు కట్ చేయడానికి ముందే మా బాబు, మా అన్నయ్య వాళ్ళ బాబు ఇద్దరు కూడా నేను కట్ చేసేస్తా, నేను కట్ చేసేస్తా అని చెప్పేసి అసలు వాళ్ళిద్దరూ కూడా కేక్ అయితే కట్ చేయనివ్వలేదండి ఆ పాపను అసలని. ఎలా అయితే బా చాలా బాగా జరిగిందండి. సింపుల్గానే చేశారు. అందరూ కూడా మీ బ్లెస్సింగ్స్ అయితే కామెంట్ రూపంలో తనకి బర్త్డే విషెస్ అయితే చేస్తారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.